Hello, welcome to Food with Lavanya. ఈరోజు మనం ప్రిపేర్ చేసిపోయే రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ. సో చికెన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అన్నీ చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఒక one and half K G chicken తెప్పించి ఫ్రెష్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. సో నేను బోన్ చికెనే తీసుకున్నాను, కొంచెం క్రిస్పీనెస్ కూడా వస్తుంది తినేటప్పుడు. ఓన్లీ బోన్లెస్ అయినా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండదు కదా నమలడానికి అన్నట్టు. సో ఆ వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నామో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమీ యూస్ చేయట్లేదు, ఓన్లీ కాశ్మీరీ చిల్లీ పౌడర్కే కలర్ వచ్చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఒక one and half spoon salt add చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు. ఇప్పుడు మనకి స్పైసీ గరం మసాలా మసాలాలు ఉంటాయి కదా బిర్యానీకి కావాల్సినవి, సో అవన్నీ అదొక half tea spoon table spoon add చేశాను. అలానే ఒక వన్ అండ్ హాఫ్ నుంచి టూ స్పూన్స్ వరకు పడుతుంది. స్పైసీ ఎక్కువ తింటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు, నేను వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. అలానే ఇప్పుడు కర్డ్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఒక five to six table spoons వరకు కర్డ్ యాడ్ చేశాను. సో ఈ పెరుగు అనేది ఈ మసాలాలు అన్నీ వేసి పెరుగుతో పాటు మనం కలిపి పట్టించడం వల్ల ముక్క లోపలికి అనేది ఈ మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి, సాఫ్ట్గా అవటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా మనం చికెన్ బాగా మ్యారినేట్ చేసేసి ఒక one hour at least one hour before అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం ప్రిపేర్ చేసేలోపు కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఇంకా బాగా సాఫ్ట్గా అనేది వస్తుంది. సో ఫైనల్గా ఈ మసాలాలన్నీ పట్టించేసిన తర్వాత దీనిలోనికి మనం ఉప్పు కారం బాగా పట్టించి బాగా మిక్స్ చేస్తున్నాం మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీలైనంత బాగా మిక్స్ చేయడం వలన ఎంత బాగా ఎక్కువసేపు కలిపితే మనకి అంత మసాలా అనేది బాగా పడుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక పెద్ద సైజు లెమన్ని కూడా తీసుకుని ఆ జ్యూస్ని కూడా దీనిలోకి యాడ్ చేసేసి మళ్ళీ బాగా మిక్స్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ముక్కలకి మనం మసాలా అనేది పట్టించాలి. ఎంత బాగా పట్టిస్తే అంత బాగా సాఫ్టీనెస్ వచ్చి టేస్టీ వస్తుంది ముక్క. సో ఇప్పుడు నేను వచ్చేసి చికెన్ పకోడీ మసాలా మనకి బయట దొరుకుతాయి కదా షాప్స్లో, సో ఆ పౌడర్ కూడా యాడ్ చేశాను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు. దాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. సో ఈ విధంగా కుదిరినంత వీలైనంత బాగా ఎక్కువసేపు మిక్స్ చేసి ఎక్కువసేపు పక్కన మ్యారినేట్ చేసి ఉంచడానికి ట్రై చేయండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక five to six table spoons పడుతుంది. ఇది కూడాను వన్ అండ్ హాఫ్ కేజీకి ఆ క్వాంటిటీ సరిపోతుంది. So five to six table spoons corn flour add చేస్తున్నాను.
యాడ్ చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ముక్కలకి ఆ కార్న్ఫ్లోర్ పౌడర్ని కూడా మిక్స్ చేస్తున్నాను. సో ముక్కకి మసాలాలు ఎంత బాగా పడితే తినేటప్పుడు మనకు ఆ టేస్ట్ అనేది అంత బాగా తెలుస్తుంది. సో ఈ విధంగా బాగా ముక్కలకి మసాలా అనేది పట్టించండి. పట్టించి వీలైనంత ఎక్కువసేపు ఈ చికెన్ని నాననివ్వండి పక్కన పెట్టి. సో ఇప్పుడు ఫైనల్గా దీనిలోనికి మనం ఒక ఎగ్ని కూడా తీసుకుని యాడ్ చేద్దాం. నేనైతే టూ ఎగ్స్ వేసాను. వన్ అండ్ హాఫ్ కేజీకి టూ ఈజీగా పడుతుంది. టూ ఎగ్స్ అయితే యాడ్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎగ్ని బ్రేక్ చేసేసి ఆ ఎగ్ని కూడా బాగా ఈ చికెన్కి పట్టేలాగా మిక్స్ చేస్తున్నాను. బాగా కలపాలి. సో ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా టేస్టీ వస్తుంది. ఈ ఎగ్ వేయటం వలన చికెన్ అనేది క్రిస్పీనెస్ వస్తుంది, మనకి తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఒక టూ ఎగ్స్ కూడా వేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, బాగా అన్నీ మనం చికెన్కి పట్టించాలి. నిజంగా అండి, చికెన్ ఉడికేలోపే మేము సగం చికెన్ ఖాళీ చేస్తాము. నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి చికెన్ పకోడీ అయితే. చాలా బాగా అంటే చాలా బాగా కుదిరింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో తెలియజేయండి, ఓకేనా? చూస్తున్నారు కదండి, ఎంత సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే కలర్ అనేది అంత గోల్డెన్ రెడ్డిష్ కలర్లోకి వచ్చింది చూసారా. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇలా మిర్చి జీడిపప్పు యాడ్ చేసుకున్నాం.